దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు మనస్పూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా వాక్యాన్ని విని మీరు అందరూ బలపరచబడుతున్నారని మేము ఎంతో సంతోషిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిది. ఈరోజు దేవుడు ఒక చిన్న వాక్యం ద్వారా, అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుకుంటున్నారు. చాలా జాగ్రత్తగా విందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, నేను వారిని కనికరింతును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, నేను వారిని కనికరింతును. పరిశుద్ధ గ్రంథం నుంచి మలాకి గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం మాట, తండ్రి తన్ను సేవింప కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ రోజున వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడు మనల్ని కరుణించాలనుకుంటున్నాడు. చాలామంది దేవుని మందిరానికి వస్తూ రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. వారు మమ్మల్ని కనికరిస్తే బాగుండు, ఏదో వారు మా మీద దయ చూపిస్తే బాగుండు, వారికి మా పట్ల జాలి చూపిస్తే బాగుండు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఈ రోజున చెప్తున్నాడు, ఆయన మనల్ని కనికరించాలనుకుంటున్నాడు. ఆయన కనికరించిన వారి జీవితాలు చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. నీవు దేవుని కనికరం కొరకు ఎదురు చూడకుండా మనుషుల కనికరం కొరకు ఎదురు చూస్తున్నావు. ఆయన ఏదేమైనా దేవుడు ఈరోజు నీతో చెప్తున్నాడు, నేను మిమ్మల్ని కనికరిస్తా. ఎవరిని కనికరిస్తాడు? ఆయన కనికరించాలంటే అసలు మన జీవితము, మన భక్తి, మన క్రియలు ఎలా ఉండాలి? ఎవరిని కనికరిస్తాడో తెలుసా దేవుడు? పరిశుద్ధ గ్రంథంలో మనం చదవమైన లేఖన భాగంలో మలాకి 3:17 ఉంది, ఎవరు ఆయన వారుగా మారతారో, ఎవరు ఆయన వారిగా మారతారో దేవుడు వారిని తప్పక కరుణిస్తాడు. ఈరోజు చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారే కానీ ఆయన వారిగా మారని వాళ్ళు చాలామంది భక్తులు ఉన్నారు. దేవుని మందిరానికి వస్తూ దేవుని బిడ్డలని చాలామంది అవుతున్నారు కానీ ఆయన వారిగా మారట్లేదు. ఈ రోజున పాటలు పాడుతున్నారు కానీ, ప్రసంగాలు వింటున్నారు కానీ ఆయన వారిగా మారట్లేదు. ఈ రోజున ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను కనికరిస్తా. కనికరించాలి, ముందు నా వారుగా మారండి, నేను మిమ్మల్ని కనికరిస్తా. ఆయన వారు అంటే ఎవరు? అసలు ఆయన వారు ఎలా ఉంటారు? ఆయన వారు ఏమైనా ప్రత్యేకత ఉందా? ఆయన వారిలో ఏమైనా ప్రత్యేకమైనటువంటి కార్యాలు ఏమైనా ఉన్నాయా? లేదు లేదు, బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి. ఈరోజు నేను చెప్తాను. ఆయన వారు అంటే ఎవరో తెలుసా? అసలు దేవుడు వీళ్ళు నా వారు, వీళ్ళు నా పిల్లలు అని ఎవరిని ఒప్పుకుంటారో తెలుసా అండి? ఒక రెండు విషయాలు చెప్తే మీరు జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ లేఖనంలో మీరు చదవండి. దేవుని యొక్క వాక్య సెలవుపడుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మాట ఏంటంటే, ఎవరు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును కలిగి ఉంటారో వారు దేవుని వారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున చాలామంది మందిరానికి వస్తూ ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తున్నారు కానీ క్రీస్తు యేసునకు కలిగిన మనసు ఎప్పటికీ చాలామంది ధరించుకోవట్లా.
ఆయన వారు ఎవరో తెలుసండి? ఎవరైతే క్రీస్తు యేసునకు కలిగిన మనసు ధరించుకుంటారో వారు ఆయన వారు. క్రీస్తు యేసును కలిగిన మనసు ఏంటి? క్రీస్తు యేసును కలిగిన మనసు క్షమించే మనసు, క్రీస్తు యేసు కలిగిన మనసు ఆదరించే మనసు. ఈ రోజున ఆ మనసు కనుక మనం ధరించుకుంటే తప్పక దేవుడు మనల్ని అందరినీ కనికరించునుగాక. రెండవది ఎవరు ఆయన వారు అంటే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 13 వచ్చిన మాట ఏంటంటే, అన్ని విషయంలో ఎవరైతే నిలకడగా ఉంటారో వారు ఆయన వారు. ఈ రోజున చాలామంది నిలకడైన జీవితం లేదు, నిలకడైన భక్తి లేదు. అందుకే దేవుడు చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను నిన్ను కరుణించాలంటే నువ్వు అన్ని విషయంలో నిలకడగా ఉండు, నేను తప్పక నిన్ను కరుణిస్తానని దేవుడు ఈ రోజున మాటిస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఆయన దానిగా ఆయన వాడిగా మారు. నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు, నీ ఆరోగ్యాన్ని, నీ పాడి పశువుల్ని కరుణించి దేవుడు దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, నీ స్తోత్రాలు. ఈరోజు వాక్యం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు కరుణించునుగాక. ఎవరైతే నీ కనికరము కొరకు ఎదురు చూస్తున్నారో వారందరినీ కనికరించి బలపరిచి, వారి ఆరోగ్యాన్ని కనికరించండి, వారి చేతి పనులు కనికరించి, వారి బిడ్డల్ని కనికరించి, చేస్తున్న చేతి పనులు కూడా దీవించి కనికరించి మీరు మాత్రం మహిమ పొందుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరొకసారి మీకు ఒక ముఖ్య గమనిక, ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం మీరు అందరూ వీక్షిస్తారని మేము నమ్ముతున్నాం. మీకు ఎవరికైనా మీ ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, బిడ్డలు దేవుడు దీవించునగాక. ఆమేన్. అందరికీ వందనాలు.